అందరికీ నమస్తే. Welcome to food and garden.
ఈరోజు వీడియోలో మల్బరీ మొక్కకి గుత్తులు గుత్తులుగా కాయలు రావాలి అంటే కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. మొక్క నిండా కాయలు అయితే వస్తాయి. చూసారా మా మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో? ఈ కాయల బరువుకి కొమ్మలు కూడా వంగిపోతున్నాయి. అన్ని కాయలు అయితే వచ్చాయి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మల్బరీ ప్లాంట్ ఫ్రూట్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. లాంగ్ వెరైటీ, షార్ట్ వెరైటీ ఇలా చాలానే ఉంటాయి. మల్బరీ ప్లాంట్కి ఫ్రూట్స్ అనేవి సంవత్సరం అంతా కూడా కాయలు అయితే వస్తాయండి. మనం సంవత్సరానికి మూడు సార్లు ఈ కాయల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రతి మూడు నెలలకి ఒకసారి కాయలన్నీ అయిపోయిన తర్వాత మనం కాయల్ని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఆకులన్నీ కూడా తీసేసి అలాగే కొమ్మల చివర్లు కూడా మనం ట్రిమ్ చేయాలండి. అలా ట్రిమ్ చేయడం వలన సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చి మనకి కాయలు ఎక్కువగా వస్తాయి. ఈ మొక్కని పెద్ద సైజు కంటైనర్లో వేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ కాయలు అయితే వస్తాయి. నేలలో వేసిన మొక్కకి వచ్చినట్లు మనం పెద్ద సైజ్ కంటైనర్లో పెట్టిన మొక్కకు కూడా అన్ని కాయలు అయితే వస్తాయి. మల్బరీ మొక్కను ఎక్కువ ఎత్తు పెరగనివ్వకుండా కొమ్మల చివర్లో ఉన్న టిప్స్ అనేవి కట్ చేయడం వలన మొక్క చక్కగా బుషీగా తయారయ్యి మనకి ఎక్కువ కాయలు అయితే వస్తాయి. మొక్క అంతా ప్రూన్ చేసిన తర్వాత ట్వంటీ డేస్కి పూత అయితే వస్తుందండి. పూత వచ్చిన తర్వాత ఇలా గ్రీన్ కలర్లో అయితే మనకి మొక్క నిండా పండ్లు అయితే వస్తాయి. ఇలా గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత మనకి పండు అనేది రెడ్ కలర్లోకి వస్తుంది. తర్వాత ఫార్టీ డేస్కి మనకి ఇలా బ్లాక్ కలర్లోకి అయితే ఫ్రూట్స్ అనేవి తయారవుతాయండి. ఇలా బ్లాక్ కలర్లోకి అయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లాక్ కలర్లో ఉన్న మల్బరీ ఫ్రూట్ చాలా స్వీట్గా ఉంటుందండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. ఈ మల్బరీ మొక్కను చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. మనం దీనిని స్టెమ్ కటింగ్స్ ద్వారా అయితే పెంచుకోవచ్చు. నర్సరీ నుంచే తెచ్చుకోక్కర్లేదండి. మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఈ మొక్క ఉంటే ఒక చిన్న కొమ్మ తెచ్చుకున్నా చాలు, ఇది చాలా ఈజీగా అయితే పెరుగుతుంది. మన ఇంట్లో ఈ ఒక్క మొక్క ఉంటే చాలండి, మనకి కావలసినన్ని మొక్కలు అయితే మనమే తయారు చేసుకోవచ్చు. ఈ మొక్కని ఎక్కువగా ఎండ తగిలే ప్లేస్లో, అంటే కనీసం ఏడెనిమిది గంటలు ఎండ తగిలే ప్లేస్లో పెట్టామంటే మనకి కాయలు అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే దీనికి వాటర్ కూడా రెగ్యులర్గా చేయాలండి. అలా అని ఓవర్ వాటర్ కూడా చేయకూడదు. మనం వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వడం వలన కాయ సైజ్ కూడా పెరుగుతుంది.
మల్బరీ మొక్క పూత మీద ఉన్నప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇవ్వాలి. మొక్కకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వాలి. ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని వన్ లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి ఇవ్వడం వలన మొక్కకి కాయలు అనేది ఎక్కువగా వస్తాయి. ఈ ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్ని మొక్క అంతా తడిచేలాగా స్ప్రే చేయాలి. ఇలా స్ప్రే చేయడం వలన పెస్ట్ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. మల్బరీ ప్లాంట్కి ఎక్కువగా మిల్లీ బగ్స్, పిండి నల్లి వంటి పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. అప్పుడు నీమ్ ఆయిల్ని ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకుని ఒక స్పూన్ విమ్ లిక్విడ్ యాడ్ చేసి టూ లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్క అంతా కూడా తడిచేలాగా స్ప్రే చేయాలి. ఆకులు, కొమ్మలు అన్నీ కూడా మనం తడిచేలాగా ఈ నీమ్ ఆయిల్ని కనుక మనం స్ప్రే చేసామంటే పెస్ట్ అనేది పోతుంది. ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం నీమ్ ఆయిల్ని స్ప్రే చేయాలి. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయ్యారంటే మీకు కూడా ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు అయితే వస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.